Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనము చేసుకోబోయే కరివేపాకు పొడి తయారీ విధానాన్ని తెలుసుకుందాము. ఇది మామూలుగా అయితే గర్భిణీ స్త్రీలు డెలివరీ అయినప్పుడు దీన్ని కరివేపాకు పొడిని గర్భిణీ స్త్రీలకి చేసి పెడతారు. అంటే వాళ్ళకి డెలివరీ అయినప్పుడు పొట్ట బాగా ఆరుతుందని ఈ కరివేపాకు పొడిని పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ పొడిని మనము ఇప్పుడు అందరము తినొచ్చండి. అంటే ఆరోగ్యపరంగా మనకి ఈ కరివేపాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మనకి ఎయిర్ ఫాల్ అవుతున్నా తగ్గిస్తుంది, కంటి చూపుని మెరుగుపరుస్తుంది. ఎగస్ట్రా కొలెస్ట్రాల్ ఉన్నట్లయితే వీటి వల్ల ఎగస్ట్రా కొలెస్ట్రాల్ కూడా తగ్గుతాయండి. దీని తయారీ విధానాన్ని తెలుసుకుందాము. ముందుగా ఈ కరివేపాకు ఆకుల్ని బాగా శుభ్రంగా ఇలా దూసేసుకోండి. కరివేపాకుని ఈ విధంగా వలుచుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్లో ఆరబెట్టుకొని, ఆరబెట్టేసామంటే బాగా నిమ్ము లేకుండా ఆరిపోతుందండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇప్పుడు మనము కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఇలా బాగా గలగల మనే వరకు బాగా వేయించుకోవాలండి. ఈ ఆకులో నుంచి నిమ్మంతా బాగా పోవాలి. ఈ కరివేపాకు పొడి నెల రోజులైనా అలాగే నిలువ ఉంటుందండి. మనము ఇడ్లీలో దోశలో వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ కరివేపాకు వేగటానికి చాలా టైం పడుతుందండి. అంటే ఈ కరివేపాకు బాగా పచ్చి కరివేపాకే కాబట్టి ఈ పచ్చి కరివేపాకు బాగా వేగాలి. ఈలోపు వీటికి కావలసిన పదార్థాలని తెలుసుకుందాము. చూడండి, ఇది ఒక కరివేపాకు కట్ట కాబట్టి ఇది ఒక కట్ట అండి, కరివేపాకు కట్ట. ఒక కరివేపాకు కట్టకి ఒక 20 మిరపకాయలు తీసుకోండి. అలాగే వెల్లుల్లిపాయి ఒక గడ్డ తీసుకొని పైన పొక్కుల్ని ఇలా తీసేసి శుభ్రంగా ఇలా పెట్టుకోవాలి. ఒక పిడికెడు మినపప్పు, ఒక పిడికెడు పచ్చెనగపప్పు. గర్భిణీ స్త్రీలు తినేటట్లయితే ఈ పచ్చెనపప్పును తీసేయండి. అంటే మామూలు నార్మల్ డెలివరీ అయిన వాళ్ళైతే పచ్చెనపప్పు మినపప్పుని వేసుకోవచ్చు. ఒకవేళ ఆపరేషన్ జరుగున్న వాళ్ళకైతే ఈ పచ్చెనపప్పుని వాడకూడదండి. అంటే వాళ్ళకి సీమ్ పోస్తుంది కాబట్టి ఈ పచ్చెనగపప్పుని తీసేసేయండి.
ఇప్పుడు ఒక స్పూను ధనియాలు తీసుకోండి, ఒక స్పూను జీలకర్ర తీసుకోండి, ఒక అర స్పూను మెంతులు తీసుకోండి. ఇప్పుడు ఒక అర నిమ్మ చెక్క చింతపండు, ఉప్పు, ఇంగువ, అంతేనండి. చూడండి, ఆకులు మీకు సౌండ్ వినిపిస్తున్నాయి కదండి. ఆకులు ఇలా గలగల అనాలండి, అప్పుడే ఈ కరివేపాకు వేగినట్లు. చూడండి, ఇప్పుడు మనకి కరివేపాకు వేగిందో లేదో అని చూడాలంటే చూడండి ఇలా, చూడండి ఇలా ఇలా వేగాలండి కరివేపాకు. ఈ కరివేపాకును తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, కరివేపాకు అయితే ఎలా గలగల అంటుందో చూడండి. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఒక 20 మిరపకాయల్ని ఇందులో వేసుకోండి. ఈ మిరపకాయల్ని వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక అర స్పూను మెంతులు వేసుకోవాలి, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి, ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ఇవి వేగనివ్వాలి. ఇప్పుడు మినప్పప్పు వేసుకోవాలి, అలాగే పచ్చెనపప్పు వేసుకోవాలి, కొంచెం వింగవ వేసుకోవాలి. ఇవి వేగనివ్వాలి. చూడండి, మిరపకాయలు పప్పులు అన్నీ మనకి పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ కరివేపాకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని మిగతా ఈ ఆయిల్లో వేయించుకోవాలి అండి. గుమగుమలాడిపోతుందండి కరివేపాకు స్మెల్. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వండి.
చూడండి, మనకి బాగా పర్ఫెక్ట్గా చూడండి ఎంత బాగా పప్పులు అవి వేగాయో, పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా చల్లారనివ్వండి, మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇవి పూర్తిగా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకోండి. చూడండి, చింతపండుని వేసుకోండి. అలాగే టేస్ట్కి కల్లుప్పుని తీసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పొడిని ఇలా చెక్ చేసుకోండి. ఉప్పు అవి సరిపోయా లేదో మళ్ళీ తర్వాత మనము ఉప్పుని యాడ్ చేసుకోలేమండి కరివేపాకు పొడిని. ఇప్పుడే చెక్ చేసుకొని సరిపోకుంటే ఉప్పుని వేసుకోవాలి. సరిపోయిందండి, బాగా పర్ఫెక్ట్గా కారం, పులుపు, ఉప్పు అన్నీ. ఇప్పుడు మనము ఇలా ఒలిసి పెట్టుకున్నాం కదండి, ఈ వెల్లుల్లిపాయలను కూడా ఇలా వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. అంతేనండి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. మీకు ఈ కరివేపాకు పొడి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.